ఈ లక్ష్మీ కళ్యాణ ఘట్టం అన్నదాన్ని నేనైతే అనుకుంటున్నాను అసలు ఇంట్లో ఉన్నటువంటి స్త్రీలు పురుషులు చదివితే చాలా మంచిదే వాళ్ళకి ఎప్పుడో అప్పుడు సమయం ఉంటుంది కాబట్టి అసలు ఈ లక్ష్మీ కళ్యాణ ఘట్టం అనేటటువంటి దాన్ని చదువుకుంటు ఉండాలి కనీసం ఆ లక్ష్మీ ఆవిర్భావం దగ్గర నుంచి కానీ ఏమండి పద్యాలు మేము చదువుకోలేం కదా ఇవన్నీ ఎలా ఇన్ని పద్యాలు అని అనుకున్న వాళ్ళ కోసం నేను ఎప్పుడో ఒక దశాబ్దమో రెండు దశాబ్దాల క్రితం ఒక మహాపురుషుడు భాగవతంలో ఎలా ఉందో అలా యథాతథమైనటువంటి లక్ష్మీ కళ్యాణ ద్విపద రచన చేశారు ఒక ఆయన ఆ ద్విపద ఎంత గొప్పగా రచించారంటే అది చదువుకోవడానికి ఐదో క్లాస్ ప్యాస్ అయితే చాలు మీరు రోజు ఇంట్లో లక్ష్మీ కళ్యాణం చదువుతుంటే ఇల్లు లక్ష్మీ నివాసమై ఉంటుంది అటువంటి ద్విపద మీకు ఒక్కసారి మనవి చేస్తాను ఆయన యొక్క రచనా వైశిష్ట్యాన్ని మీరు పరిశీలన చెయ్యండి ఎంత అందంగా రచించారో దాన్ని వినండి ఒక్కసారి పాలమున్నీటిలో పల పడవంపులతగా పసివెన్న ముద్దగా ప్రభవంబునుంది కలుములు వెదజల్లు కలికి చూపులకు మరులంది మధుకై పక్షికలట్లు ముక్కోటి వేల్పులు ముసురు కొనంగా తలపులో చర్చించి తగ నిరసించి అఖిల లోకాధారు నిగమ సంచారు నత జనమందారు నందకుమారు వల చివరించిన వరలక్ష్మి లక్ష్మి గాథ సకల పాపహరంబు సంపత్కరంబు ఘనమంద రాద్రిని కవ్వంబుగాను వాసుకి త్రాడుగా వరలంగ చేసి అమృతంబు కాంక్షించి అసురులు సురలు చిలుకంగ చిలుకంగ క్షీరసాగరము పరబపావనమైన బారసి నాడు మెలుగారు తొలకరి మెరుపుల తిప్పారములప్ప ఉప్పుల కుప్ప చిన్నారి పొన్నారి శ్రీ మహాదేవి నింగినిత నింగిని నిద్దం పుటలలు తూగుటుయ్యాలై తుంపెసలారా బాలతా నటు తూక పద్మమ్ము ఛాయా కన్యతా నిటు తూగ కలువ పూ ఛాయా అటు తూగి ఇటు తూగి అపరంజి ముద్ద వీక్షించుచుండగా చుండగా వెదురు మోసట్లు పెరిగి పిండిలి ఈడు పిల్లయ్యనంతా కల్పద్రుమంబున కలికలంబోలి తనువున పులకలు దట్టమైనిగుడా బారజాచి ప్రమోద భాష్పముల్ రాలా రావమ్మ భాగ్యాల రాసి రావమ్మ రావమ్మ రమణి రావమ్మ లోక శోకము బాపులో లాక్షివీవు నాకు కూతురు అంచు మురిసిపోయి అంబుది స్వామి ఉప్పొంగి ఉప్పొంగి ఉప్పరంబంటే సఖియను మంగళ స్నానమాడింప వాస ఉండర్పించ వజ్రపీఠము పూతన దీగల పూర్ణపుణ్యా కలశాలతోట వేళ జలజాత గంధికి జలకమ్ములార్చే బంగారు సరి గంచు పట్టు పుట్టమ్ము కట్టంగ సుతకిచ్చ కలసవారాశి వెలలేని నగలిచ్చ విశ్వకర్ముండు రాజీవముఖులైన రంభాదులంతా కురులును నగతువ్వి కుప్పెలు పెట్టి కీల్జడ సవరించి కింజల్క ధూళి చదరని ముడిచి కలల పుట్టిన ఇండ్లు కనుదమ్ములకు వెన్నెల తేటయౌ వెడదమో మునకు గుమ్మడి విత్తంత కుంకుమ పెట్టి అత్తరు జవ్వాజి అగరు చందనము హత్తించి తనువల్లె వల్ల కామె ముందటను నిలువుటూ నిలిపిరంతటను తను రూపు శ్రీ లక్ష్మి దర్పణం బంధు కనుబొమ్మ నిక్కగా కనుగొని నవ్వి సింహాసనము డిగ్గి చెంగల్వ దండ చేదాల్చి అచ్చరల్ చేరి కొల్వంగా కుచ్చెళ్ళు మీ గాళ్లు గునిసి ఆడంగా గరుడ గంధర్వ రక్షస దివిజ సంగ మధ్యమునకు వచ్చే చెప్పచోద్యంబైన శృంగారవల్లి మొలక నవ్వుల ముద్దు మోమును చూచి సోగక నులవాలు చూపులు చూచి ముదురు సంపంగి మొగ్గ ముక్కును చూచి అమృతంబు దొలకెడు అధరంబు చూచి సిగ్గులు సుడివడు చెక్కిళ్ళు చూచి ముచ్చాల మెచ్చని ముని చూచి పాలెండ్లపై జారుండ్రనిపి చూచి కమనీయ కల హంసగమనంబు చూచి మొగమన కందమౌ ముటిమను చూచి మధుసూధనుడు తగవారలెల్లా వలపు నిక కూవశవర్తులైరి కన్నులకెగదన్ను కైపున తన్ను తిలకించుచున్నట్టి దిక్పాలకాది సురవర్గమును గాంచి సుతతి భావించే ఒకడంట వాడొకడు జారుండు ఒకడు రక్తపి పాసి ఒక్కడు జడధి ఒక్కడు తిరిపెగాడొకడు చెంచలుడు కాయకంటి వాడొకడు ఒక్కటి తరకైన ఒక్కటి తాలు ఈ ముగమ్ములకటే నునుపు శ్రీవత్సరక్షకుండు మోహనుడు శంఖ చక్రధరుండు ధగధగిత పీతాంబరధరుండు ప్రియదర్శనుండు మణిపుంజరంజుల మకుట మకరకుందలహహార మంజీర కటక కాంచేయూర కమ్రభూషణుడు

అలమేలు చెంగల్వ విరి దండ చిత్తమొప్పంగా సకల జగంబులు జయబెట్టుచుండా శచి వాణి సర్వేశ్వరునకు తల ఎంటి పన్నీట తానమాడించి తడియొత్తి వేణు పత్రములంత చేసిన మంబులను దిద్ది నవ భూషణములగైసేది విజవర్గంబులు కొలువా కదలనై నై గజముపై స్వామి కేశవా ఎంచును కిరముల్ పలుక నారాయణ ఎంచు నమలు పలుక మాధవాధుపముల్ పలుక గోవిందయనచును కోయిలల్ పలుక

పండిటిలోనికి పట్టితోచ్చే పుణ్యతీర్థంబులు ప్రోక్షించి ఋషులు మంగళాశాసన మంగళం మిడగా కమల చేతికి చిక్ కట్టె కంకణము దివ్యశంఖంబులు తిరుచిన్నములును వేణుమర్దల రుద్రవీణలు మొరయ తల వంచి కూర్చున్న తన్వి కంఠమున మధువైరి గీలించ మాంగల్యమపుడు చేతుల తల బ్రాలు చేకొని కూడా పోయగా వెనుకాడు పువ్వు బోని ముందు శిరము వంచిన ఎట్టు శ్రీధరు చూచి పకపక నవ్విరి పల్లవాధరులు పదునాల్గు భువనమిల్ పాలించునట్టి చల్లని విభునకు జయమంగళంబు పదము మోపిన చోట పసిడి పండించు చూడి కుత్తుకకు శుభమంగళంబు అంచుహారతులెత్తనంగనామణులు సాగెబూవము బంతి సంతోషముగను కలిత కంకణ జనాత్కారం ములసగా కటక ఘలం ఘలాత్కారముల్పసగా పిరుదులపై వేణి పింపిళ్ళు కూయా మొగమున తిలకంబు ముక్కున జార చిరు చెమ్మటల దోగి చెదరు గంధమ్ము ఘమ ఘమ వాసనల్ కృమరింపంగా చురుకు చూపుల కోపు చూపర గుండె పలువ చిచ్చుర గుల్పు వగలాడి ఒకటే కోడిగమ్మాడెను గోపాలునిట్లు మన పెంజి కొడుకెంతో మహనీయుడమ్మ మహిళలన్వలపించు పించు మంత్రగాడమ్మ మచ్చు మందులు చల్లి మది దోచకున్న కనివారినెవ్వరూ కామింతురమ్మా సుకియలు పోలీలు గాని పురపుర మట్టిని బొక్కెడునంట పట్టె మంచము వేసి పాన్ పమరింప తా తాపోయి పవళించునంట అంబారి ఏనుగు అవతల కంపి గద్ద మీద వాలి కదలెడునంట వింత వేషములెన్నో వేసెడునంట రాసిక్యమిటి రంగటులుంచి అరయుదుమన్న కనులు చేతులుమో ముఖాళ్ళు మొత్తము తామర కలిమికి స్థనం ముసుము ఈ అంటూ మన బాలకెపుడంట తామర సిరి నలిచి నల్లేరుతో నలుగిడవడెను కడుగంగవలెను గంధకలే పమ్ము కడుగు వాడవాడల తిప్పి వదలంగవలెను ఆ మాట లాలించి హరు పట్టు మహిషి మాధవు చెలియ ఆమడ అతి విస్తరం వేల అందాల చిలుక నీవు నేర్చిన తెలుగు నేర్తురేయురులు వెన్ను నలుపంచు విక్కిరించితివి నెలతో క ఎరు పంచు నిక్కు చూపితివి కలువ పువ్వు నలుపు కస్తూరి నలుపు కందిరీగా ఎరుపు కాకినోరెరుపు ఈ రెండు రంగులందే రంగు మెరుగోట కాదు సూటిగా చెప్పు వరుని చూచిన కంట వధువును చూడు మాయమర్మము వీడి మరిపదులాడు కలికి కాల్ సేతులు కన్నులు మోము తామర విరిసిన తావులు కావో కన్నులయ గదిగ చూచి సిగ్గుతో నిమ్మోము చేత కప్పికొని అనలు కొనలు వేయు అను రక్తితో రసికత లేని మా రంగని మెడను పూలమాలను వేసి పొలుపుగా అతని గుండెలపై చేరికులు కంగతలచు రంగ తరసి కురాలమ్మ శపరలోచన ఎంత చపలురాలమ్మ ఆ నవ్వులి నవ్వుల రవిరి మల్లె అందాలు చిందుచు అలరింపమదులు మదులు సకల వైభవములా జరిగెను పిండ్లి అంపకమ్ముల వేళ అరుదించినంత పసుపు కుంకుమ పూలు పండు టెంకాయ తాంబూల మొడి దాల్చి తరలాక్షి లక్ష్మి తలపలోపల కృంకు తండ్రిని చేరి నాయనాయని పిల్చినాష్ప కణములు జల జల కన్నులు రాల గుండె పై తల వాల్చికుములు చుండంగా కడవెడుబడ బాగ్ని కడుపులో ననచి శిరమును మూర్కుని చెక్కిళ్ళునిమిరి పలపూసల తల్లి భాగ్యాల వెళ్లి వెక్క అత్తింటికి వెళ్ళిరావమ్మ ఆడపిల్లలకు తండ్రి అయ్యడు కంటే మతిగతిలే నట్టి మానవుటమేలు నీ పాట వినిపించుచుండా నీ ఆట కనిపించుచుండా ఊరటతో ఎట్టులుందునే గడియలో నిను వచ్చి కనకుంతునమ్మ అని సాగరుడు పుత్రి అనునయింపంగా బుద్ధులు పిరి పుణ్యకామినులు ఏమి నోము ముఫలంబో ఏమి భాగ్యంబో వేదాంత వేద్యుడు విభుడాయ నీకు ఆముదాలన్నియుణిముచ్చ చిగురు బోండ్లం సింధు కన్యకలే తల్లిని వెరుగని ధర్మం బుగలవే నెలతనీ వెరుగని నితులు పదుగురు నడచిన బాటయే బాట మందికి నచ్చిన మాట ఏ మాట మంచిని విత్తిన మంచి ఫలించు జొన్నలు విత్తిన చోళ్ళేల పండు పోయి రాదమ్మ బొమ్మ నీదు పుట్టింటిపై నెనరుపరమ్మ కనిపించకున్నను కళ్యాణి నిన్ను కన్నుల జోడక ప్రొద్దు మాకు చిలుకలు పలికిన చివురుమా విళ్ళా కోయిలల్ కూసిన గుండెలెట్లాడు పొగడ చెట్లకు వేలుపు దొట్లగన్న నిమ్మలంబుగ ఎట్లు నిలుతుమె కన్నా కాటుక కాయను కాంతనేనిత్తు కుంకుమ భరిణిని కొమ్మనేనిత్తు జోడు సమ్మెలు నీకు జోటినేనిత్తు పట్టినదంతయు బంగారు కాగా ముట్టినదెల్లయో ముచ్చంబుగాడుపు సారెకువే గ కదలిరావమ్మదిలోనూలా మరిచిపోకమ్మ అంత మహాలక్ష్మి అనుగుని చెలు చెక్కుల ముద్దాడి చుబుకంబులంటి కంఠంబు నిండిన కన్నీళ్ల నాపి బంగారు చెలులార ప్రాణంబులారా నేనయి మీరెల్లన మా ఇంట అయ్య కన్నుల ముందు వాడుకోరమ్మా పట్టుకుచ్చులు నావి పరికిణీ నావి పందిట తూ పవిటలు నావి కాళ్ళ గజ్జలు నావి వికడియాలు నావి పొలిపైన బొమ్మలు నావి పెట్టు భూషణాల నావి స్వేచ్ఛగా మీరెల్లచే కొనరమ్మ అప్పుడప్పుడు లచ్చి తలుచుకోరమ్మ అని బుజ్జగములాడి అందలంబెక్కి కమలాక్షునింటికి కదలె శ్రీ లక్ష్మి కనుపాపలో క్రాంతి కనుపాన్నట్లు కండ చెక్కెర పాలు కలిసియున్నట్లు అంజనా చలవాసుడల మేలు సుఖ సంతోష లీల సాధురక్షణమును సలుపుచున్నారు సాధురక్షణమును సలుపుచున్నారు అరుగని మంగళ సూత్రము చెరగని కుంకుమ పసుపు చెదరని సిరులు తరగని సుఖములు సంగును హరిసతీ పాట విన్న విన్న అబలకిప్పుడు ఈ పాట ఏ తల్లి వింటోందో ఏ ఇంట్లో పాడుతున్నారో వాళ్ళకి చెక్కు చెదరని పసుపు కుంకుమలు సౌభాగ్యము కటాక్షించబడతాయి మీరందరూ ఇళ్లల్లో పాడుకోండి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొంది నారాయణ అనుగ్రహాన్ని పొంది అద్భుతమైనటువంటి ఐశ్వర్యంతో ఐదోతనంతో సంతాన సౌభాగ్యాలతో మనందరం అమ్మ అయ్యల కటాక్షంతో విలసిల్లాలని కోరుకుంటూ